ఆ స్వామికి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ శర్మ గారు, రాష్ట్ర కార్యదర్శి వేదం హరి హరి గారు ఇద్దరు కూడా భీమవరానికి విచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాలో వారి సమాఖ్యకి సంబంధించి ఒక నూతన కమిటీని ఏర్పాటు చేయాలని ఆ బాధ్యతల్ని తంగిరాల ప్రసాద్ సిద్ధాంత్ గారు, మా గురుగారైన ప్రసాద్ సిద్ధాంత్ గారికి, నాకు, అలాగే చెరుకుపల్లి సంతోష్ గారికి, దర్భా అచ్యుత్ గారికి, కుమార్ గారికి మాకు బాధ్యతలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ బ్రా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఒక అద్భుతమైన సంఘం, రాష్ట్ర సంఘం. దాంట్లో దగ్గర దగ్గర నాలుగైదు వేల మంది బ్రాహ్మణులు ప్రతినిధులుగా ఉన్నారు. పదమూడు ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కూడా సమాఖ్య విస్తరించి ఉంది. ఇటీవల గత నెలలో రాష్ట్ర కమిటీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి వారు భీమవరం ఇచ్చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే వారి బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకి ఏ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే ఈ కోస్తా ఆంధ్ర నుంచి మేము అందిస్తామని, అలాగే ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య కూడా వారితో కలిసి వెన్నంటూ ఉండి ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తూ, అతి త్వరలో ఈ పశ్చిమ గోదావరి జిల్లా విభాగాన్ని ఒకటి ఏర్పాటు చేస్తాం. అలాగే రాష్ట్ర విభాగానికి కూడా కొంతమంది సభ్యులను అడిగారు, వాళ్ళని కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ బాధ్యతలన్నీ కూడా సిద్ధాంతి గారు నేను కలిపి చెరుకుపల్లి సంతోష్ గారికి ఆ బాధ్యతలన్నీ నాకు చెప్తున్నాం. వారు త్వరలో ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారు. మాత్రం అన్ని సంఘాల వాళ్ళు దానాలు చేస్తామన్నారు.
ఇవాళ చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాఖ్య సంక్షేమ సంక్షేమ సమాఖ్య, అలాగే ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య, ఈ రెండు కూడా ఇక్కడ కలిసి ఈ మన దేశానికి, రాష్ట్రానికి, అందరికీ, ప్రజలందరికీ కూడా ఉపయోగపడేట్లాగా సంక్షేమ కార్యక్రమాలను చేయటానికి ఒక తొలి అడుగు ఇవాళ వేస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
సంక్షేమం.
మన పశ్చిమ గోదావరి జిల్లా ప్రత్యేకించి ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఈ సమాఖ్యల గురించి ఒక విధమైనటువంటి ఉత్తేజత తీసుకురావటం కోసం అందరూ అందరూ ప్రయత్నించాలి. బ్రాహ్మణులంటే కనుక సమాజానికి మేలు చేసేవారే. ఆ మేలు ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ ఈ విషయంలో మనకి ప్రభుత్వాల యొక్క సహకారాలు కూడా ఉన్నాయి. అంచేత అందరం కలిసి ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. శుభప్రదంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
రోజున గురువుగారు అయినటువంటి తంగిరాల వెంకటకృష్ణ పూర్ణప్రసాద్ సిద్ధాంతి గారి యొక్క అనుజ్ఞానుసారం ఇక్కడికి బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడికి చేరడం జరిగింది. గురువుగారు అనుసారంగా వచ్చినటువంటి బ్రా బ్రాహ్మణులందరికీ కూడా అలాగే రాష్ట్రానికి ముఖ్యులందరికీ కూడా మంచి జరగాలి. బ్రాహ్మణ సంక్షేమం గురించి పాటుపడుతున్నటువంటి బ్రా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంఘ నిమిత్తంగా ఇక్కడికి చేరడం జరిగింది. దానికి గౌరవాధ్యక్షులుగా ప్రస్తుతం ఉన్నటువంటి మీ యొక్క ప్రసాద్ గారు ఉండొచ్చు, అలాగే హరి గారు ఉండొచ్చు, వీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అలాగే ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్యకి గౌరవాధ్యక్షులుగా ఉన్నటువంటి యామిజ నరసింహమూర్తి గారు, సాధికార సమితి బ్రాహ్మణ కార్పొరేషన్కి ఆంధ్రప్రదేశ్ దానిలో భాగంగా ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాకి టీడీపీ తరపుగా, అలాగే బ్రాహ్మణులకు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల నిమిత్తంగా అధ్యక్షులుగా ఉన్నటువంటి యొక్క చెరుకుపల్లి సంతోష్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మరికొంత ముందుకు వెళ్ళాలి అని చెప్పని అందరూ కూడా కోరడం జరిగింది. గురువుగారు అనుసారంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా బ్రాహ్మణ సంక్షేమమే ప్రధానము అని కోరుకోవడం జరిగింది. దీని ద్వారా గురువుగారి ఆశీస్సులతో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి అనుగ్రహంతో అత్యంత శుభంగా ముందుకు వెళ్ళి బ్రాహ్మణులందరికీ కూడా సంక్షేమములు అందాలని కోరుకుంటున్నాం. శ్రీమన్.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర నూతన అధ్యక్షులు కామేశ్వర ప్రసాద్ గారు, అలాగే కార్యదర్శి హరి గారు మన పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైనటువంటి భీమవరం పట్టణానికి మా గురుగారు తంగిరాల ప్రసాద్ గారు గృహానికి ఇచ్చేశారు. ఈ యొక్క సమాఖ్యని ప్రతి జిల్లాలో కూడా విస్తరించి అలాగే ప్రతి బ్రాహ్మణికి కూడా మేలు జరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి వారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు భీమవరంలో పశ్చిమ గోదావరి జిల్లా సమాఖ్య ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మాకు ఈ సమయ ఈ సమావేశంలో ఈ బాధ్యతల్ని కమిటీ వేయాలని చెప్పి బాధ్యతలు అప్పచెప్పారు. తప్పకుండా వారి ఆదేశానుసారం, తప్పకుండా గురువు గారి ఆదేశానుసారం మా అన్నయ్య గారు నరసింహమూర్తి గారు కూడా చెప్పారు. ఈ యొక్క కమిటీని వేసి వారికి అలాగే రాష్ట్ర కమిటీలో కూడా కొన్ని బాధ్యతలు అప్పచెప్పే విధంగా మంచివారిని, బ్రాహ్మణులకు సేవ చేసేవారిని, బ్రాహ్మణులకు ఉపయోగపడే వ్యక్తుల్ని ఆ కమిటీకి అప్పచెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. సంఘ అభివృద్ధి, సంఘ కమిటీ నిర్మాణంలో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా మన భీమవరం నగరానికి రావడం జరిగింది. ఆ నగరంలో మా ప్రసాద్ సిద్ధాంతి గారు, అలాగనే నరసింహమూర్తి గారు, వ్యామజాల నరసింహమూర్తి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళతో చర్చించి పిదప ఇక్కడ ఒక కమిటీకి నిర్మాణానికి ముందుకొచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య సభ్యుల కుటుంబంలో భాగమై సంఘాన్ని అభివృద్ధి చేసి బ్రాహ్మణ అభివృద్ధికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ముందుగా మీరందరూ ఒప్పుకోవడానికి మీరందరూ ఈ సంఘానికి పనిచేస్తామని ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
స్వస్తి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం భీమవరం రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కమిటీ ఉండాలని ఒక సదుద్దేశంతో, ఆ కమిటీ ద్వారా చేసే బ్రాహ్మణ సేవలు నలుగురికి ఉపయోగపడాలనే ఒక సంకల్పంతో ఏర్పడినటువంటి సంఘం రాష్ట్ర సంఘంగా మనం చెప్పుకుంటున్నటువంటి ఏపీబీ డబుల్ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య. ఈరోజు ఇక్కడికి రావడానికి మాకు సహకరించినటువంటి ప్రసాద్ సిద్ధాంతి గారు, అలాగే మాకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మార్గదర్శకులు యామిజాల నరసింహమూర్తి గారు, వీరిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ భీమవరంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పడడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సంతోష్ గారు కానీ మిగతా సభ్యులు కానీ వీళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ త్వరలో మీ అందరి సహకారంతో మేము ముందుకు నడవాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.